హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా మ్యాంగో బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. చాలా బాగుంటుంది. మనం క్విక్గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే ఈ మ్యాంగో బర్ఫీ మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్వీట్ కావాలన్నప్పుడు మనం చకచక దీన్ని తయారు చేసి పెట్టవచ్చు. ఎంతో సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక కప్పు మ్యాంగోని తీసుకున్నానండి. ముక్కలు ఇవి ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు ఒక బ్లెండర్ని తీసుకొని అందులోకి మ్యాంగో పీసెస్ అన్నిటిని కూడా వేసుకొని బాగా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ ప్యూరీని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఒక ప్యాన్ని తీసుకోవాలండి. దాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కగానే ఇప్పుడు ప్యాన్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. వేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్, 1 కప్పు మ్యాంగో ప్యూరీ అండి, హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఒకవేళ మిల్క్ పౌడర్ మీ దగ్గర లేనట్లయితే కార్న్ పౌడర్ని కూడా వాటర్లో కానీ పాలల్లో కానీ కలిపేసి ఒక 2 టీ స్పూన్ల లాగా కలుపుకొని అందులో వేసేసి ఇలా ప్యూరీలో కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు కప్పు చక్కెరని వేసుకోవాలి. మ్యాంగో తీపిదనాన్ని బట్టి చక్కెర అనేది పడుతుందండి. మ్యాంగో కొంచెం తీయగా ఉంటేనే తక్కువ పడుతుంది, కొంచెం పుల్లగా అలాగా ఉంటే ఎక్కువ చక్కెర అనేది పడుతుంది. ఈ టైంలో టేస్ట్ అనేది చూసుకొని కూడా మనం చక్కెరని వేసుకోవచ్చు. ఇప్పుడు అలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసేసుకొని పూర్తిగా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం అడుగంటినా కూడా మనకి కలర్ అనేది మారిపోతూ ఉంటుంది. అలా కలుపుకుంటూ ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. అది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా ప్యాన్కి ప్యూరీ అనేది మొత్తం సెపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. సైడ్స్ అనేది పూర్తిగా అంటుకోకుండా ఇలా మీకు చూపించే విధంగా కలుపుకుంటూ ప్యాన్కంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా సిమ్లోనే ఉంచుకోవాలండి. కొంచెం అటు ఇటుగా అయినా కూడా మనకి ప్యూరీ అనేది మాడిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒకసారి చేతికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ఉండలాగా వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి బర్ఫీ రెడీ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత మనం తయారు చేసుకున్న బర్ఫీని అందులో వేసేసుకొని ఇప్పుడు స్పూన్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా స్పాచులాకి మొత్తం నెయ్యి అప్లై చేసుకొని ఇలా నిదానంగా స్ప్రెడ్ చేసుకుంటూ స్క్వేర్ షేప్లో తయారు చేసుకోవాలి. మనం పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న బాదం పిస్తా పీసెస్ని చిన్నగా సన్నగా కట్ చేసుకొని వాటిని దాని మీద వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అదే స్పాచులాతోనే కొంచెం ప్రెస్ చేసినట్టుగా చేస్తే అవి పూర్తిగా బర్ఫీలోకి ప్రెస్ అయిపోతాయి. తర్వాత మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక 8 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం గట్టిగా, అంటే మరీ బాగా గట్టిగా పీసెస్ లాగా అట్లా కావడానికి రాదండి, కొంచెం జెల్లీ టైప్ లాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా ఇలా చేసుకుంటేనే మనకి తినడానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసేసి ఇలా స్క్వేర్ షేప్లో సైడ్స్ అనేటివి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అన్నదంతా కట్ చేసుకొని ఇప్పుడు మిగతా పీస్నంతా కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నైఫ్తో కట్ చేసుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే పిజ్జా కట్టర్తో నెయ్యి రాసుకొని దాంతో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటే మనకి సులువుగా ఉంటుందన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే బర్ఫీ అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా, స్మూత్గా, జెల్లీలాగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. నచ్చితే మీ పిల్లలకి ఈ సమ్మర్లో చేసి పెట్టండి. అలాగే బర్ఫీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లేఖాస్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. Thank you.